Nellore నగరంలోని స్థానిక హరినాథపురం ఫోర్త్ లైన్ సమీపంలో హోటల్ రంగంలో అనుభవం కలిగిన హర్షద్ హయూమ్ ఆధ్వర్యంలో ప్యూర్ మటన్ హలీం స్టాల్ ఘనంగా ప్రారంభించారు. రంజాన్ పవిత్ర మాసంలో ఉపవాసం ఉండేటువంటి ముస్లిం సోదరులు అంతా కూడా తీసుకునే హలీం తమ వద్ద ప్రత్యేకంగా లభిస్తుందని తెలిపారు. హైదరాబాదులో మాత్రమే లభించే అటువంటి హలీం నెల్లూరులో ఇప్పుడు అంతకుమించి నాణ్యతతో అతి తక్కువ ధరలో లభిస్తుంది అని నిర్వాహకులు హయూం మీడియాతో తెలిపారు. ప్రతిరోజు సాయంత్రం హలీం స్టాల్ ఏర్పాటు చేస్తామని, దాదాపు ముప్పై రోజులు ఉంటుందని, నెల్లూరు ప్రజలు ఈ తమ హలీంని రుచి చూడవలసిందిగా కోరుతూ ఆహ్వానం పలికారు. తమ వద్ద హలీంతో పాటు డబుల్ కా మీఠా, కుర్బానీ బ్రెడ్ హల్వా, సేమియా తదితర స్వీట్స్ ప్రత్యేకంగా లభిస్తాయని తెలిపారు.
ఢిల్లీ ఇలాంటి పెద్ద సిటీస్లో మాత్రమే దొరికేది. ఇప్పుడు ఏమైందంటే ప్రతి డిస్టిక్ కూడా బాగా హలీం తినడం ఇష్టంగా ఇష్టపడుతున్నారు. అదేవిధంగా అంతే క్వాంటిటీ, అంతే క్వాలిటీతో, ప్యూర్ మటన్తో మాకు దొరికే మీట్ వాళ్ళకు కూడా దొరకదు. అందుకని ఈ హలీం ఇంకా ఫేమస్ అయింది. హైదరాబాద్ కన్నా రాబోయే రోజుల్లో మా నెల్లూరు జిల్లా కడపలో ఇంకా ఎక్కువ పోతుంది సేల్. ఎందుకంటే మన మీట్ చాలా బాగుంటుంది వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. రాబోయే రోజుల్లో హలీం అనేది చాలా ట్రెండింగ్గా ఉంటుంది. యూత్ స్పెషల్గా అట్రాక్ట్ అవుతారు దీనికి, ఈ హలీంకి. ఎందుకంటే దీంట్లో ఉన్న ప్రోటీన్ ఫుడ్ చాలా వరకు హై ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఇది ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారో, ఎవరైతే జిమ్ చేస్తారో, వాకింగ్ చేస్తారో, ఈ ఎవరైతే మజిల్స్ బిల్డ్ చేస్తారో వీళ్ళందరికీ చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇవన్నీ వాళ్ళకి తెలుసు. అందుకని ఆటోమేటిక్గా ఇది ఇంప్రూవ్ అయిపోతుంది ఫుడ్.
ప్రత్యేకంగా మనకి రంజాన్లో మాత్రమే దొరికేటువంటి హలీము సో హైదరాబాద్లో చాలా టేస్ట్ అని అని చెప్తుంటారు. ఇక నెల్లూరులో కూడా ఏమి తీసిపోని విధంగా చాలా టేస్టీగా హలీమ్స్ తయారు చేస్తున్నారు. అదేవిధంగా మన నెల్లూరు ప్రజలు కూడా బాగా ఆదరిస్తున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
సార్ ఇప్పుడు చిన్న లాజిక్ సార్, హైదరాబాద్ బిర్యానీ ఫేమస్, మా నెల్లూరు బిర్యానీ ఫేమస్. అలా ఆ ఫ్లేవర్ వేరే, ఈ ఫ్లేవర్ వేరే సార్. కానీ వాళ్ళకన్నా స్పెషల్గా చెప్పాలంటే నెల్లూరు హలీమే బాగుంటుంది. నేను ఇందాక చెప్పాను కదా, ఈ ఇంగ్రీడియంట్స్ కావచ్చు, మటన్ మీట్ కావచ్చు, చేసే క్వాంటిటీ కావచ్చు, నాటి మటన్ అంటే మటన్లో కూడా ఏంటంటే బ్రీడ్స్ మారిపోతాయి. మా బ్రీడ్ చాలా బాగుంటుంది. అందుకని స్పెషల్గా చెప్పాలంటే హైదరాబాద్ కన్నా నెల్లూరు హలీమే బాగుంటుంది.
మీ పేరండి?
నా పేరు అర్షద్ అయ్యూబ్ అండి.
మీ లొకేషన్ ఎక్కడ వస్తుంది ఇది?
Harinathapuram fourth line, Nellore.
Thank you so much.